మేరకు కోరుకొండ మండలంలో ఉన్న లైసెన్స్డ్, టెంపరీ లైసెన్స్, పాత అంతకుముందు తీసుకున్న టెంపరీ లైసెన్స్ హోల్డర్స్ షాపులన్నీ కూడా ఒకసారి వెరిఫై చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు టెంపరీ లైసెన్స్ తీసుకోకుండా ఏ విధమైన స్టాక్ పెట్టినా కూడా వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయబడితే వాళ్ళకి ముందుగా నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే, లైసెన్స్ ఉన్నప్పుడు మాత్రమే స్టాక్ తెచ్చుకోండి, అలాంగ్ విత్ లైసెన్స్ చూపించి. అప్పటి వరకు కూడా అనాథరైజ్డ్ గా ఏ విధంగా పెట్టుకున్నా కూడా క్రిమినల్ కేసులకి బాధ్యులు అవుతారు. రెవెన్యూ అథారిటీ కానీ పోలీస్ కానీ ఒక ప్లేస్ దానికి నిర్దేశిస్తుంది. ఆ నిర్దేశించిన ప్లేస్ లో మాత్రమే పెట్టుకోవాలి. ప్రికాషన్స్, శాండ్, వాటర్ ఫెసిలిటీ పెట్టుకోవాలి. ఆ ఎంత క్వాంటిటీకి లైసెన్స్ పొందారో అంత క్వాంటిటీ మాత్రమే ఆ, పెట్టుకోవాలి. ఫైర్ డిపార్ట్మెంట్ ఇచ్చిన నామ్స్ ఖచ్చితంగా పాటించాలి. ఇవన్నీ కూడా వాళ్ళకి మీటింగ్ కండక్ట్ చేసి చెప్పడం జరుగుతుంది. ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు సుస్వాగతం గారు, ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వన్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. సో రీచ్ చేయడం జరిగిందండి. ప్రజెంట్ క్లోజింగ్ లో ఉంది. మనకి కోరుకొండ మండలంలో కానీ గోకవరం, సీతానగరం మండలాల్లో ఎక్కడ కూడా లైసెన్స్డ్ షాపులు ఏం లేవండి. స్టాండర్డ్ గా హోల్సేల్ షాపులు టెంపరీ లైసెన్స్ తీసుకుంటారు. ఆ టైంలో వెరిఫై చేసి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది, టెంపరీ లైసెన్స్.